ఈ రోజు మార్నింగ్ వంట చేసే పని తప్పింది, లేటుగా చేయొచ్చులే అని చెప్పి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడే వచ్చి పడిందండి బాబు పెద్ద ప్రాబ్లం. అదేంటి బ్రేక్ఫాస్ట్ చేయడం ప్రాబ్లం అంటుంది అని మీరు అనుకోవచ్చు. అదేదో సామెత ఉంటుంది కదా, ముళ్ళొచ్చి ఆకు మీద పడినా ఆకొచ్చి ముళ్ళు మీద పడినా ఎవరికి ప్రాబ్లం అంటే ఆకుకే కదా. సో మా ఇంట్లో నా సిచ్యువేషన్ ఆకులానే ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినా ఒకవేళ చేయకపోయినా తిట్లు మాత్రం కన్ఫామ్గా నాకే పడతాయి. రోజు టూ డేస్ నుంచి మా ఇంట్లో దోశ వేస్తున్నాను టిఫిన్ అని చెప్పి, ఈ రోజు డిఫరెంట్గా ఇంక ఇడ్లీ అయితే చేశాను. దోశ పిండి ఇడ్లీ పిండి వన్ వీక్ సరిపడేలాగైతే నేను ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. ఇంక ఈ రోజు ఎర్లీగా వంట చేసే పని లేదు కాబట్టి మా వాళ్ళందరూ లేచేసరికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇడ్లీ పిండి అయితే ఇక్కడ కలుపుతున్నాను. పాపం నిజం చెప్పాలంటే నేను ప్రతిరోజు కూడా టైం ఉంటేనే బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తాను మా వాళ్ళ కోసం. టైం లేదు అంటే లంచ్ మాత్రమే ప్రిపేర్ చేస్తాను. పాపం లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతారు. ఇంక ఈ రోజు అలా కాదని చెప్పి కడుపు నిండా తింటారు కదా, ఇడ్లీ అంటే ఇష్టం కదా అని ఇంక బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇడ్లీ వేశాను. ఇంకా ఇడ్లీ ఉడికేలోపు ఇడ్లీతో పాటు చట్నీ ఉండాలి కదా అని చెప్పి శనగపిండి చట్నీ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. కానీ నిజం చెప్పాలంటే మా వాళ్ళకి శనగపిండి చట్నీ అంటే అంత పెద్దగా ఇష్టం ఉండదు. తింటారు కానీ అంతే ఇష్టంగా తినరు. కానీ పల్లీ చట్నీ అంటే ప్రాణం పెట్టేస్తారు. టిఫిన్ ఎలా ఉన్నా సరే, అది దోశ అయినా ఇడ్లీ అయినా ఏదైనా సరే పల్లీ చట్నీ ఉంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేనైతే టూ డేస్ నుంచి ఇంకా దోశలే వేస్తున్నాను, అందులో కూడా పల్లీ చట్నీయే చేస్తున్నాను కదా అని చెప్పి ఈ రోజైతే ఇడ్లీలోకి శనగపిండి చట్నీ అయితే చేశాను. కానీ మా వాళ్ళతో వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే బయట బాగోకపోయినా తినడానికి ఎగబడిపోతారు కానీ ఇంట్లో అందంగా నీట్గా మనం ఎంత బాగా చేసి పెట్టినా తినడానికైతే చాలా బాధపడిపోతారు. అంటే నేను చేసింది బాగాలేదు అని కాదు, నేను ఏది చేసినా బాగానే చేస్తానని మీకు కూడా తెలుసు కదా. ఇంకేదైతేనో చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. వాళ్ళకి నచ్చితే తింటారు, నచ్చకపోతే మానేస్తారు కదా అని అయితే ఇంక నేను చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. కానీ మా వాళ్ళు చేసిన పనికి నేనైతే చాలా ఫీల్ అయ్యాను. వాళ్ళ కోసం మార్నింగే లేచి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తే మా తమ్ముడేమో నాకు ఖాళీ లేదు టైం అయిపోయిందని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి బయట ఉన్న చట్నీ అయితే వేసుకున్నారు కానీ ఈ చట్నీ అయితే వేసుకోలేదు. నేనైతే లిటరల్లీ చాలా ఫీల్ అయ్యాను. ఇంత కష్టపడి ఇంత అందంగా చేశాను కదా, తింటే ఏమైపోయింది అని చెప్పి. సర్లే ఇంక మనం ఏం చేస్తాము, ఇప్పుడు గాడిదని మనం చెరువు వరకు తీసుకెళ్తాం కానీ తాగు అని బలవంతంగా తాగించలేం కదా. ఇంకా వాళ్ళకి నచ్చితే తింటారు, నచ్చకపోతే మానేస్తారని చెప్పి ఇంకా మా వాడికైతే టిఫిన్ పెట్టేసి ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాను. మీ ఇంట్లో సంగతి ఏంటి? మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలానే ఉంటారా? ఎవరైనా ఇలా ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకంతేనండి, that's for today vlog. ఇప్పటి వరకు చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా. Bye friends, love you all. ఆగండి ఆగండి, అడగడం మర్చిపోయాను. ఇంతకీ మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో కామెంట్ అయితే చేసేయండి.